Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
ఖురాష్ ఛాంపియన్షిప్లో నేషనల్ లెవెల్కు సెలెక్ట్ అయిన బాలికల పాఠశాల విద్యార్థిని. 69వ ఆంధ్రప్రదేశ్ స్కూల్ గేమ్ ఫెడరేషన్ ఖురాష్ ఛాంపియన్షిప్లో గుత్తి బాలికల ఉన్నత పాఠశాలలో చదువుతున్న 9వ తరగతి విద్యార్థిని లలిత స్టేట్ లెవెల్లో సిల్వర్ మెడల్, మంజుల గోల్డ్ మెడల్ సాధించారు. మంజుల ఉత్తరప్రదేశ్లో జరిగే నేషనల్ లెవెల్ మీట్కు సెలెక్ట్ అయ్యారు. ఈ ఇద్దరు విద్యార్థులకు సోమవారం ప్రధానోపాధ్యాయుడు సుంకన్న ఒక్కొక్కరికి 1000 రూపాయల చొప్పున నగదు బహుమతిని అందజేసి వారిని అభినందించారు. ఇలా అందరు విద్యార్థులు ఆటల్లో మంచిగా రాణించాలని, ఇది వారి శారీరక మానసిక స్థితి ఎదుగుదలకు ఎంతగానో ఉపయోగపడుతుందని సూచించారు. కృషి చేసినటువంటి పీడీలు సరోజ, శ్యామల, లోకేశ్వరులను ప్రశంసించారు. పాఠశాలలోని ఉపాధ్యాయులందరూ విద్యార్థులకు, పీడీ ఉపాధ్యాయులకు అభినందనలు తెలియజేశారు.